మొన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రుల పనితీరు మీద తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు అని, అసంతృప్తిని అధికారుల మీద ఆగ్రహంగా ప్రదర్శించారు అని తెలుగుదేశం పార్టీ మీడియాలోనే కథనాలు వచ్చాయి. అండ్ మంత్రుల పనితీరు మీద ర్యాంకింగ్స్ అనేటివి, అంటే వాళ్ళ పనితీరు ఆధారంగా ర్యాంకింగ్స్ కేటాయిస్తుంది ప్రభుత్వం. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారే మంత్రులకు చెప్పారు, మీ పనితీరు మీద ర్యాంకింగ్స్ వేస్తున్నాము అని అని చెప్పి మొన్నటికి మొన్న తెలుగుదేశం పార్టీ మీడియాలోని కథనాలు చూసాం. తాజాగా ఈరోజు ఆ ర్యాంకింగ్స్ అనేటివి మంత్రులకు ఇచ్చారట. టాప్ ర్యాంకు పట్టణాభివృద్ధి పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు ఉన్నారు కదా, నారాయణ గారు అంటే అమరావతితో ముడిపడిన అంశం కదా. సో అమరావతితో మంచిగా అప్పులు తీసుకొని వస్తున్నారు కదా, బహుశా ఏ పర్ఫార్మెన్స్ బేస్ చేస్తే తెలియదు కానీ మరి వాళ్ళ ర్యాంకింగ్స్ ఎట్లా ఇచ్చారో మనకు తెలియదు కదా. నారాయణ గారికి టాప్ ర్యాంక్ ఇచ్చారట. అండ్ మంత్రుల పనితీరు చాలా మందిది అసలు బాగోలేదట, వెరీ బ్యాడ్ పర్ఫార్మెన్స్ అట. ఆశ్చర్యకరంగా ఇందులో ఉప ముఖ్యమంత్రి నిర్వహించే మంత్రిత్వ శాఖ పర్ఫార్మెన్స్ బ్యాడ్ అనే ఇచ్చారట. సాక్షాత్తు చీఫ్ మినిస్టర్ ఇన్ వెయిటింగ్ అంటే నారా లోకేష్ గారు మరి ఈ టర్మ్లో అవుతారా ఏమో, తెలుగుదేశం పార్టీలో అయితే చర్చ జరుగుతూ ఉంది, ఏం జరుగుతుందో తెలియదు. బట్ మొత్తం మీద టీడీపీ భవిష్యత్తు నాయకుడు అయితే లోకేష్ గారే కదా. లోకేష్ గారి మంత్రి ఆయన మంత్రిత్వ శాఖకు ఉన్న కింద ఉన్నటువంటి పర్ఫార్మెన్స్ బ్యాడ్ అట. ఉప ముఖ్యమంత్రి గారి కింద ఉన్నటువంటి మంత్రిత్వ శాఖ పర్ఫార్మెన్స్ బ్యాడ్ అట. మిగిలిన వాళ్ళది బ్యాడేనట. మిగిలిన వాళ్ళ కథ కాసేపు పక్కన పెట్టండి, వీళ్ళిద్దరు కీలకమైన వాళ్ళు కదా. అటు పార్టీ పరంగా అడ్మినిస్ట్రేషన్ పరంగా అన్ని శాఖలను కంట్రోల్ చేస్తున్నది, మానిటర్ చేసేది డెఫినెట్లీ నారా లోకేష్ గారి అన్నది ఓపెన్ సీక్రెటే. మొన్నటికి మొన్న పత్రిక కూడా రాసింది కదా, ఉప ముఖ్యమంత్రి గారి ఢిల్లీ పర్యటన నారా లోకేష్ని కంట్రోల్ చేయమని అన్ని మంత్రిత్వ శాఖలో వేలు పెడుతున్నారు, నా శాఖలో కూడా వేలు పెడుతున్నారు అని చెప్పి ఉప ముఖ్యమంత్రి గారు బీజేపీ పెద్దల శరణు కోరారు అని ఒక పత్రిక బ్యానర్ హెడ్డింగ్ పెట్టి కథనం రాసింది. నిజమో అబద్ధం మనకు తెలియదు, కథనం అయితే రాశారు. అండ్ మరి అంత కీలకమైనటువంటి నారా లోకేష్ గారి మంత్రిత్వ శాఖ బ్యాడ్ పర్ఫార్మెన్స్ అంటే దాని అర్థం ఏంటి? ప్రభుత్వ పర్ఫార్మెన్స్ బ్యాడ్ అనే మనం ఓవరాల్గా ప్రభుత్వం బ్యాడ్ అనేగా. ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కింద ఉన్న మంత్రిత్వ శాఖ బ్యాడ్ అని అంటే ఒక ఉప ముఖ్యమంత్రి ఆయన కింద ఉన్న పర్ఫార్మెన్స్ బ్యాడ్ అంటే, అండ్ ఎక్కువ నిధులు ఉన్న మంత్రిత్వ శాఖ కూడా అదే, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి ఎక్కువ నిధులు ఉంటాయి, ఎక్కువ నిధులు ఉన్న మంత్రిత్వ శాఖ బ్యాడ్, ఉప ముఖ్యమంత్రి అది బ్యాడ్ అట. నారా లోకేష్ గారి మంత్రిత్వ శాఖ బ్యాడ్ అట. ఎంత కీలకమైనటువంటి వ్యక్తులు టేకప్ చేసిన మంత్రిత్వ శాఖలు కూడా బ్యాడ్ అంటే ఓవరాల్గా ప్రభుత్వ పనితీరు బ్యాడ్ అనే కదా అని అర్థం. మరి దీనికి ఇంకేమైనా కనుక అర్థం పరమార్థాలు ఉన్నాయేమో తెలుగుదేశం పార్టీ మీడియాలో ఉన్న స్క్రిప్ట్ రైటర్లు చెబితే తెలుసుకోవాలి.